మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
గౌరవ మాజీ మంత్రివర్యులు, మన జిల్లా ప్రతినిధి అన్న ఈశ్వరన్న గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కోసం ఆరు నిశలు కృషి చేస్తున్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు, ఇటు మండల స్థాయి, జిల్లా స్థాయి మరి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నమస్కరిస్తూ, ఏదైతే ఇరవై మూడవ తారీఖు నాడు కేటీఆర్ గారు ఉమ్మడి జిల్లా కరీంనగర్ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి మనందరికీ తెలుసు. దానికోసమే ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం ద్వారా మీ అందరికీ కూడా సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో మరి మీకు ఈ యొక్క సమావేశానికి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మొదటగా మీ అందరికీ తెలుసు, పదమూడు నియోజకవర్గాలు మన ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. నియోజకవర్గానికి ఐదు వందలు అంటే దాదాపుగా ఏడు వేల ఐదు వందల ఏ ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందల మందితో రేపు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఇరవై మూడవ తారీఖు నాడు ఈ యొక్క సమావేశం ఏదైతే ఉందో దిగ్విజయంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న చూసారు మీరు, ఇది నల్గొండ జిల్లా పర్యటన చూసారు. అంతకంటే చాలా ఉధృతంగా ఉంటుందని మనం భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కరీంనగర్ జిల్లా ఆనాటి ఉద్యమం నుండి కావచ్చు, ఏ విషయంలో అయినా ఉత్సాహానికి ఎక్కువ ఉన్నటువంటి బాధ్యత ఉన్నటువంటి జిల్లాగా మనకు తెలుసు. కాబట్టి మరి ఈ సమావేశం అంత బ్రహ్మాండంగా జరుగుతుందని భావించుకుంటూనే దానికదే జరుగుతుందా అని ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే దానికదే జరగదు. ఖచ్చితంగా నాయకులు, కార్యకర్తలు మౌనం వీడి కొద్దిగంత కదలికలు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. పదిహేను నెలల నుంచి మనం మౌనం పాటించినాం, ఏం చేస్తున్నామని నిశితంగా వాళ్ళను పరిశీలించుకుంటూ ఉన్నాం.
వీళ్ళు మంచి పరిపాలన అందిస్తారు కావచ్చు, మనకంటే గొప్పగా చేస్తారు కావచ్చు, ప్రజలు నమ్మి ఓట్లేసిండ్రు అని మనం ఈ పదిహేను నెలల పాటు చూసినాం. కానీ ఈ పదిహేను నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క మంచి నిర్ణయం కానీ, ఏ ఒక్క మంచి సందేశం కానీ, ఏ ఒక్క స్కీమ్ కానీ ప్రజలు సంతోషంగా ఉన్నది ఈ ప్రభుత్వం అని చెప్పేటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ఉన్నాడని మాత్రం మనకు కనబడుతున్నట్టుగా కనబడతలేదు. అది మహిళలే కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, మరి ముఖ్యంగా రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి పేదవాళ్ళు కావచ్చు, లేదంటే రకరకాల వృత్తులు చేసుకొని జీవనం గడిపేటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా వృత్తిపైన ఆధారపడేటువంటి ఏ ఒక్కరు కూడా, ఈవెన్ వ్యాపారస్తులు కూడా కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి మేము ఓటు వేసినాం, ఈ ప్రభుత్వమే రావాలని కోరుకున్నామని ఓటు వేసినటువంటి వాళ్ళ నాయకులు కార్యకర్తలు కూడా బా సంతోషంగా లేరని మనం ఖచ్చితంగా చెప్పాలి. దీనికి కారణం ఏంటి అని అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్వాహ నిర్వాహకం, ముఖ్యమంత్రి తీసుకునేటువంటి విధానాలు, చెప్పినటువంటి మాటలకు చేస్తున్నటువంటి చేతలు చేతులకు ఎక్కడ కూడా పొంతన లేక ఇలా ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితి, ఈసరించుకునేటువంటి పరిస్థితి, ఇష్టం నచ్చినట్టుగా తిట్టేటువంటి పరిస్థితి. అయ్యో ఎందుకు ఈ ప్రభుత్వం తెచ్చుకుంటేరా, ఇది మన కర్మ కోసమే మనం తెచ్చుకున్నామా అని ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంకా మాకంటే ఎక్కువ మీరే గ్రామాలలో ప్రజలతో కలిసి ఉంటారు. కానీ అసలు ఏ నిమిషంలో ఈ ప్రభుత్వం పోతే బాగుండు అని ప్రజలందరూ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎలక్షన్ రావాయిగా, నాలుగేళ్ల దాకా రావా, అయ్యో తొందరగా వస్తే మంచిగుండు కదా అని అలా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ మన కర్మ, ప్రజాస్వామ్యంలో ఒకసారి ఓటేసిన తర్వాత దాన్ని మనం తీయలేం, తప్పక కాలం గడవాల్సిందే, వాళ్ళ పాపాల పంట పండాల్సిందే, ప్రజలు వాటిని నిశితంగా పరిశీలించాల్సిందే. వాటికి సమయం వచ్చినాడు తప్పకుండా తగిన మూల్యం చెల్లించే విధంగా శిక్ష వేసే బాధ్యత కూడా ప్రజలే తీసుకుంటారు. ఆ సంగతి మనకు తెలుసు, ఎన్నో సందర్భాలలో మనం చూసినాం. అయితే ఇదంతా ఇట్లుండగా ఇవాళ పరిస్థితి చూసినట్టయితే రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం. ఎవరు మంచుకున్నారు?
ఎవరు సంతోషంగా ఉన్నారు? ఏ ఒక్క వర్గం కూడా ఉద్యోగులు ఆ రోజు అన్నమాట ప్రకారం మీకు ఒకటో తారీఖే జీతాలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నిజంగానే ప్రభుత్వ ఉద్యోగులు సంతోషంగా ఉన్నారా? ఆర్టీసీ కార్మికులు సంతోషంగా ఉన్నారా? ఆటో డ్రైవర్లు సంతోషంగా ఉన్నారా? ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు సంతోషంగా ఉన్నారా? అంగన్వాడీ టీచర్లు ఉద్యోగులు సంతోషంగా ఉన్నారా? ఆశా వర్కర్లు ఎక్కడి వాళ్ళు అక్కడ ఇలా ఉద్యమాలు రోడ్డు మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది. మళ్ళా వర్షం స్టార్ట్ అయితే మనం మాట్లాడుకోలేము, కానీ ఒక రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. దయచేసి అందరూ కూడా గమనించాలి. ఇది ఇది ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తున్నటువంటి తప్పుల తడక వల్ల మరి రోజు రోజుకు పతనమవుతున్నది.
అది తీసుకున్నప్పుడు అకౌంట్ చెప్తాను అలా ఫోర్ ఇంచు
అదేవిధంగా ఇంకొక సైడ్ ఆనాడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు
ఈ దగ్గర నాకు పొద్దున ఫోన్ చేయి, నేను చెప్తా. పొద్దున వస్తారు కదా,
ప్రజలకు ఏ అవసరాలను గుర్తించి మరి కలిపి నోట్ల పెట్టే విధంగా అది వ్యవసాయ రంగం కావచ్చు, అదేవిధంగా వృత్తి వ్యాపారాలు చేసుకునే బతికేటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల పద్ధతులలో ప్రజల అవసరాలను తీర్చడంలో ప్రభుత్వం అంటే ప్రజలకు ఎంత గొప్పగా ఉండాలో చేసి చూపించినటువంటి విషయాలన్నీ కూడా ఇలా జ్ఞాపకానికి వస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కేసీఆర్ గారే ఎందుకు గుర్తుకొస్తున్నారు?
పన్నెండు అయితే మన ఈ మన వెనకాల గుంట లేదు కుంట గుంట దగ్గరనే ఉంటుంది. నేను చెప్తా ఫోన్ చేయాలి. చేసినాక ఇప్పుడు అయితే నేను మళ్ళీ పోతుంది జనాలు.
బీఆర్ఎస్ ప్రభుత్వమే ఎందుకు గుర్తుకొస్తున్నారు? స్థానికంగా ఇంతకుముందు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలుగా విద్యాసాగరరావు గారే కావచ్చు, కొప్పుల ఈశ్వర్ గారే కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎందుకు గుర్తుకొస్తున్నారు అని అంటే ఆనాడు చాలా గొప్పగా చేసిండ్రు వీళ్ళు. మరి ఇవాళ చూస్తే చాలా దరిద్రమైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకు ఇట్లా జరిగింది అనేటువంటి మీమాంసలో ప్రజలు ఉన్నారు. ఇదంతా ఓకే. చివరిగా చెప్పే మాట ఒకటే, నేను దయచేసి దానికదే జరగదు, ఏదైనా జరిపిస్తే జరుగుతుంది. ఇగో ఈ మైకు నా చేతిలో పట్టుకుంటే నా చేతిలో ఉంటుంది. ఈ ఈ నా చేతుల నుంచి సాగరానికి ఇస్తే ఈ మైక్ వారి చేతికి పోతుంది. దీన్ని ఏమంటారు అంటే చర్య అంటారు. చర్య అంతే కదా. మనకు చూసుకుంటే ఎట్లనే ఉన్నాం అనుకో, ఆ కుర్చీ మన దగ్గరికి వస్తుందా? పోయి తెచ్చుకుంటే వస్తుంది, లేదంటే మనం పోయి కూర్చుంటే ఆ కుర్చీలో మనం కూర్చోగలుగుతాం. అయితే ఇప్పటిదాకా జరిగింది వేరు. ఈ పదిహేను నెలల దాకా ఏమైపోయిందంటే కొంత భయపడ్డటువంటి నాయకులు ఉన్నారు, కొంతమంది ఏం జరుగుతుందో చూద్దామని నిశ్చితంగా పరిశీలించినటువంటి నాయకులు ఉన్నారు, జరగని జరగని మంచిగా అయితే మళ్ళా పోదాం అనేటోళ్ళు ఉన్నారు, లేదంటే అటు ఇటు రెండు దిక్కుల అటు ఇటు రెండు దిక్కుల ఆడ దస్తేసి ఈడ తిరిగేటోళ్ళు ఉన్నారు.
ఇవన్నీ జరుగుతున్నాయి. నేను అనేది ఏంటంటే నిజమైన కార్యం ఈడున్నోళ్ళమే కదా, మనమే కదా. ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తారా? ఈ ఇల్లును మంచిగా చేయాలన్నా మనమే, ఇలా కష్టం చేయాలన్నా మనమే, ఇలా రేపు వస్తే సుఖపడాలన్నా కూడా మనమే కదా, అంతే కదా. అందుకనే నేను ఏమంటున్నానంటే ఏ ఊరికి ఆ ఊరు, ఏ మండలానికి ఆ మండలం, ఎవరు మన ఎవరు తన జర మా మేమంటే వాళ్ళు బాధపడతారు, మేము అనద్దు. మీ మీ దగ్గర వరకే రెస్ట్రిక్ట్ చేసి, ఎందుకంటే ఇంత మంచి సమయం ఇంకోసారి రాదు. ఇప్పుడు మంచిగా అయినా కొంత ఎవరు వస్తారు తెలుసా? ఎవరు వస్తారు? ఎవరు వస్తారమ్మా? ఎవరైతే మళ్ళా పదవులు కావాలో, ఎవరికైతే కుర్చీలు కావాలో, ఎవరికైతే పైరవులు కావాలో వాళ్ళు వస్తారు. ఇక నిజమైన కార్యకర్తలు ఇక గిట్లే మళ్ళీ గిట్లే ఉండు. అది వద్దు, అది వద్దు. ఇప్పుడే ఫిల్టర్ కావాలి, ఫిల్టర్ కావాలి. ఏమైతే చెప్పాలి, ఒక్క చీడ పురుగు ఉంటే, ఒక్క చీడ పురుగు ఉంటే మొత్తం ఆ ఏ ఎందుకు కుండెడు పాలలో ఒక్క విషం చుక్క పడ్డట్టు, అంతే కదా. ఒక పురుగు ఉంటే ఆ చెట్టునంతా తినేస్తూనే ఉంటది. అయ్యో ఒక చిన్న పురుగే కదా పోనీ అనుకున్నాం అనుకో, రోజింత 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 తింటది. ఈ మందిలే తిరుగుతుంటారు, ఏమున్నదిరా, ఇదా ఏదున్నదా ఆదా ఏదున్నదా అని మొత్తం మనుషులు చెడగొడుతుంటారు, నాశనం చేస్తుంటారు. అటువంటి వాళ్ళని కనిపెట్టాలి, వాళ్ళని ఎక్కడ నిలబెట్టాలో అక్కడనే నిలబెట్టాలి. మనం ఏమనేది లేదు, ఊ అనేది లేదు, ఉప్రం అనేది లేదు. కాకపోతే ఏంటంటే అటువంటి వాళ్ళకి బాధ్యతలు కూడా మనం ఇవ్వద్దు, ఇస్తే నాశనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజలు మనల్ని కోరుకుంటున్నారు, నాయకులుగా కార్యకర్తలుగా ఒక బాధ్యతాయుతంగా ఖచ్చితంగా పార్టీని ప్రక్షాళన చేసుకొని మంచిగా చేసుకునేటువంటి బాధ్యత కూడా మనం చేసుకోవాలి. ఏదో అదే జరుగుతుంది లే అని వదిలిపెట్టద్దు. ఇప్పటికే హరాస్మెంట్ జరుగుతున్నది, మీకు తెలియదా? మరి ముఖ్యంగా ధర్మపురిలో మా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు. పోలీసులు వాళ్ళ కార్యకర్తల కంటే ఎక్కువ పనిచేస్తున్నారు. ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ప్రతి ప్రతి మండలంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారో మేము చూస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్ని కేసులు అవుతున్నాయి, బెయిల్ తెచ్చుకుంటున్నారు. ధర్మపురిలో నిన్న కాక మొన్న చిన్న కార్యకర్తలను కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ మీద మా సోషల్ మీడియాలో పనిచేసేటువంటి పిల్లోడు రాజిరెడ్డి మీద కూడా కేసు పెట్టినారు. అదేవిధంగా ఫ్యామిలీ ఇష్యూలలో కూడా ఎంటర్ అయ్యి కుటుంబ సమస్యలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, తేల్చుకుంటారు, మీకేం సంబంధం? వాళ్ళకి ఇంత ఆపద వచ్చిందంటే దాని మీద మరి వాళ్ళ బలాన్ని చూపించేసి వాళ్ళని అరాజ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏదైనా సమస్య ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ చేసే పరిస్థితి తీసుకువస్తున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అది కోరుట్లలో అట్లే జరుగుతున్నది, జగిత్యాల అట్లే జరుగుతున్నది, దాదాపుగా రాష్ట్రం అంతా కూడా అరాజ్ చేస్తున్నారు. మన మీదనే కాదు, మన నాయకుల మీద కూడా హరాస్మెంట్ జరుగుతున్నది.
స్వయంగా కేటీఆర్ గారిని, స్వయంగా హరీష్ రావు గారిని పోలీసులు నిన్న మొన్నటిదాకా ఈ రాష్ట్రాన్ని నడిపిన వాళ్ళు, ఈ రాష్ట్రం యొక్క బాగోగులు కోరి కోరిన వాళ్ళు, ఎక్కడో ఉన్న రాష్ట్రాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంత గొప్పగా అభివృద్ధి చేసిన వాళ్ళు, ఒక మామూలు కానిస్టేబుల్ వచ్చి హరీష్ రావు గారిని పట్టుకొని లాక్కొని తీసుకుపోయేటువంటి పరిస్థితి ఇంతకంటే దారుణం ఎక్కడైనా మనం చూస్తాం? అంటే మా చేతిలో అధికారం ఉన్నది, మేము ఏమైనా చేస్తాం అనేటువంటి పద్ధతులలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. నిన్నగాక మొన్న మీరు మాట్లాడిన సంగతి చూసిండ్రు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలో బట్టలు కూడా తీసి కొడతామని ఎవడన్నా మాట్లాడొచ్చునా? ఇక ఇప్పుడు మేము రాగా ఆ కారులో హరీష్ రావు గారి స్పీచ్ వినుకుంటూ వస్తున్నాం. మరి వాళ్ళ ఏమన్నాడంటే హరీష్ రావు గారు బుద్ధిమాన్యము అన్నాడు. మరి నిజమే, బుద్ధిమాన్యం కాకపోతే ఏంటిది అది? బుద్ధిమాన్యం అంటే ఏంటంటే ఒక విషయాన్ని చేయాల్సిన పద్ధతిలో చేయకుండా దాన్ని వక్రీకరించి చేసేవాడిని బుద్ధిమాన్యమే అంటాం. అది కరెక్టే. ఆయన బట్టలు ఎత్తి బట్టలు కూడా తీసి కొడతా అంటే మాత్రమేమో పెద్ద పెద్ద ఆయన స్పీకర్ మాత్రం మాట్లాడలే, మీరు బుద్ధిమాన్యం లాంటి మాటలు మాట్లాడద్దు హరీష్ రావు గారు అని ఇప్పుడు అన్నారు. నేనేమన్నానండి, బుద్ధిమాన్యం మీ మీ బుద్ధి మాంద్యం వల్లనే కదా ఇలా నీళ్ళు నీళ్ళు వస్తలేవు, మీ బుద్ధి మాంద్యం వల్లనే కదా పంటలు ఎండిపోతున్నాయి, మీ బుద్ధి మాంద్యం వల్లనే కదా ఇవాళ యూరియా దొరుకుతలేదు అని చెప్పిండు. తప్పే ఉన్నది అది. బుద్ధిమాంద్యం అంటే మరి ఏమనాలి మరి దాన్ని? అంటే నువ్వు చేస్తేనేమో నువ్వు మాట్లాడితే ఒప్పు, మేము మాట్లాడితే తప్ప. మీకు లైసెన్స్డా అంటే ప్రజలు అధికారం ఇచ్చింది ఒక లైసెన్స్డ్ ఓ తిట్టు తిట్టేటువంటి నాయకులుగానా, తిట్టు తిట్టేటువంటి ముఖ్యమంత్రిగానా ఇది లైసెన్సా? అంటే ఇంత దారుణంగా ఒక మన చిన్న స్థాయి కార్యకర్తల మీదనే కాక ఎవరి మీద అంటే వాళ్ళ మీద హరాస్మెంట్ జరుగుతున్నది, ఆ సంగతి మనకు తెలుసు. కానీ నేను అనేది ఏంటంటే నాయకులుగా కార్యకర్తలుగా ఉన్నాం కదా పార్టీ, మన మీద జరగకపోతే ఎవరి మీద జరుగుతుంది? మరి ఎవరి మీద జరుగుతుంది? ప్రజలు మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద జరగదు. ప్రజల మీద మాట్లాడితే వాళ్ళను వాళ్ళ మీద హరాస్ చేసేటువంటి కొన్ని సందర్భాలు నిన్న డెబ్బై డెబ్బై ఏడేళ్ల పెద్ద మనిషి, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి ఏమో అన్నాడని చెప్పేసి భార్య ముందంటే గొర్రగొర్ర గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో పెట్టింది. నిన్న బ్యానర్ ఐటమ్ ఏ పేపర్లో చూసినా అదే ఉన్నది. అంటే ప్రజలను సైతం ఆయన ఆవేదన, ఆయన గుండె కోత చెప్పుకొని బయటికి మాట్లాడితే కూడా పోలీసులను పెట్టి అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైలుకు పంపించి మరి ఇలా తమాషా చూస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి నేను అనేది ఏంటంటే జగిత్యాల జిల్లా మనం ఏం దిక్కు లేకుండా లేము. ఒక్క మాట మీకు చెప్తున్నా, బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం కలిగిన శక్తివంతమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటువంటి నాయకులు మన జగిత్యాలలో ఉన్నారు.
ఆయన ముందటి ఇవన్నీ కుప్పిగంతులే. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉన్నది. ఏమైంది? ఇబ్బంది అవుతుంది కాదా? కాదా? దున్నందే పంట పండుతుందా? మరి దున్నేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. నాగలు దున్నాలి కదా. ఇప్పుడైతే ట్రాక్టర్లు వచ్చినాయి. నీళ్లు పడాలంటే బావి తవ్వాలి కదా. బావి తవ్వకుండా పొక్కులు రాకుండా బావిలో నీళ్ళు వస్తాయా? కాబట్టి కార్యకర్తలుగా, నాయకులుగా దయచేసి ఏంటంటే మాకు మాత్రం ఏ మాత్రం చిన్న ఇబ్బంది జరగద్దు. అది మంచిగా పెరిగితే మాత్రమే మనం ఆడిపోదాం, లేకపోతే ఈడనే ఉండి చూద్దాం అనేటువంటి ఈ ప్రేక్షక పాత్ర ఏదైతే ఉన్నదో నిజంగానే ప్రేక్షక పాత్ర పోషిస్తే తెలంగాణ వచ్చేదా? వచ్చేదా? ప్రేక్షక పాత్ర పోషిస్తేనే దేశానికి స్వాతంత్రం వచ్చేదా? కాబట్టి కార్యకర్తలుగా కొంచెం మనం బాధ్యత కలిగి ఉండాలి. ఇప్పుడు మండల స్థాయిలో పనిచేసేటువంటి నాయకులు, దయచేసి ఏమనుకోవద్దు, నేను ఉన్న వాస్తవాలు మాట్లాడతాను. మండల స్థాయిలో పనిచేసే నాయకులు ఉన్నారనుకోండి, మీరే నంగినంగి ఉంటే మరి మీకు ఉన్న కార్యకర్తల సంగతి ఏంది? అయ్యా చెప్పండి జర. ఓ మండలానికి నాయకత్వం వహించేటువంటి నాయకులే మీరు నంగి నంగి ఉంటే మరి చిన్న కార్యకర్తల సంగతి ఏంది? గ్రామ స్థాయిలో పనిచేసే వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళు ఉంటారా? ఉంటారా? వాళ్ళ శక్తి సరిపోతుందా? వాళ్ళు ఆలోచించగలుగుతారా? మాకెందుకయ్యా భార్య పిల్లలు, పిల్లలు చదువుకునేది ఉన్నది, ఇంటి పరిస్థితి మంచిగా లేదు, ఇక నేను పార్టీలో ఉన్నా కానీ చూస్తే పరిస్థితి మంచిగా లేదు, మాకు ఎవరు దిక్కే లేదని అనుకుంటారా? అనుకోరా? దయచేసి మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మండల స్థాయిలో ఎవరైతే పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో కొంచెం మీకు వాళ్ళు ధైర్యం ఇచ్చే విధంగా మీరు నిలబడాలని మాత్రమే కోరుకుంటున్నాను. ప్రజా ప్రతినిధులుగా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి జడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, రకరకాల పదవులు అందించినటువంటి వాళ్ళు ఉన్నారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉన్నారు. మీరు పదవులు ఉన్నంత కాలం ప్రమాణంగా మీ మీ వ్యవస్థ అయితే నడిచింది కదా. ఎంపీపీ అంటే మామూలు ముచ్చట, ఒక జన్మదాలది. నేను చెప్తున్నా, ఒక సర్పంచ్గా రావడానికి ఒక జన్మదాలది. అయినా పార్టీ దయ వల్ల కావచ్చు, ప్రజల దయ వల్ల కావచ్చు, మన అదృష్టం కావచ్చు, మరి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీపీలు అయిన ఉన్నారు, జడ్పీటీసీలు అయిన ఉన్నారు, రకరకాల పదవులు వచ్చినటువంటి వాళ్ళు. పార్టీకి ఆపద వచ్చినప్పుడు నువ్వు పేదాల్చుకుంటే ఎట్లా? మరి నువ్వు మాట్లాడకపోతే ఎట్లా? నీ అనుకున్న వాళ్ళకి ఎవరు ధైర్యం చెప్పాలి? ఉండు బిడ్డ, నేను ఉన్నా కదా, ఎట్లా నడిపిస్తావో నడిపించండి. మీరే వెనుకంజ వేస్తే, మీరే మరి అనుమాన స్థాయిలో ఉన్నట్టయితే చిన్న కార్యకర్తలకు ఇబ్బంది అవుతుంది.
రేపు ఎట్లయినా ఇరవై మూడు మీటింగ్లో చాలా విషయాలు మాట్లాడుకుంటాం, కానీ ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడు, మన జిల్లా మన సంగతి మనం మాట్లాడుకోవాల్సిన అక్కర ఉన్నది. అందుకే నేను అనేది ఏంటంటే ధైర్యంతో ముందుకు పోదాం. ఖచ్చితంగా ప్రజలు మన పక్షాన ఉన్నారు. ఇయ్యాలటికి ఇయ్యాల ఎనభై శాతం మంది బీఆర్ఎస్ పార్టీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వద్దంటే కూడా మీరు సర్పంచులు మీరే గెలుస్తారు. రేపు వద్దంటే మీరే ఎంపీటీసీలు, మీరే ఎంపీపీలు అవుతారు. ఖచ్చితంగా నేను ఈరోజు చెప్తున్నా, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ హండ్రెడ్ పర్సెంట్ మనం కైవసం చేసుకుంటాం. దీనిలో అనుమానం లేనే లేదు. నువ్వు పెట్టే కా నువ్వు పెట్టే నాయకుడికి పైసలు ఉన్నాయా లేవా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదా లేదా, కాంగ్రెస్ కు ఓటేయమంటే ఎవడు కూడా వేయడు. వింటున్నా? ఖచ్చితంగా చెయ్యి కారు గుర్తు మీదకే పోతుంది, కేసీఆర్ నాయకత్వం మీదకే పోతుంది. ఆనాడు మనం రెండు వేల ఒకటిలో చూడలేదా? ఉట్టిగానే పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణ ఉద్యమం పేరు మీద పోటీ చేస్తే దగ్గర దగ్గర ఎనభై తొంభై ఎంపీపీలు కలిసినాం, ఎనభై తొమ్మిది జడ్పీ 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 మెంబర్లు కలిసినాం మనము. దాదాపు మూడు నాలుగు జిల్లా పరిషత్లు కైవసం చేసుకున్నాము. కాబట్టి పార్టీకి ప్రజల ఆదరణ రోజు రోజు పెరుగుతున్నది. ఈ పెరిగేటువంటి ఆదరణను ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఎక్కడైనా గ్రామంలో ప్రజలు ఒక విషయం మీద ఆందోళన పడుతున్నారు అనుకున్నాం, ఇక మనం పట్టి పట్టడానికి సపరేట్గా పోయినాం అనుకో, ఎట్లా మరి ఎట్లా వాళ్ళకి ఎవరు నిలబడాలి వాళ్ళ పంటి? అయ్యో మా ఊళ్ళకి సమస్య ఉన్నది, ప్రజలందరూ పరిచయం అయిపోరు, మీరు మండల నాయకులకు చెప్పుడో నియోజకవర్గ స్థాయి నాయకులకు చెప్పుడో వాళ్ళకు అవసరమైతే ఏం చేస్తామంటే ఇప్పటి నుంచి నేను చెప్తున్నా, సాగరన్న నాయకత్వంలో ఈ జిల్లాలో ఏ మారు మూల గ్రామంలో ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అక్కడ నిలబడి ఉంటుంది. నిజంగా చెప్తున్నా, మాకు వేరే ఏమైనా పని ఉన్నదా? ఏం పని లేదు, పార్టీ పని తప్ప ఇంకో పని లేదు. కాబట్టి ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా అది నిజంగా ఆపద నుంచి మనం తీసేయలేం కావచ్చు, కానీ మీకు ధైర్యాన్ని ఇచ్చే విషయంలో మాత్రం మేము ఎక్కడ వెనుకంజ వెయ్యము. ఈ విధంగా మనం ముందుకు పోదామని మీ అందరితో కూడా నేను తెలియజేస్తూ, మరి ఎల్లుండి మీటింగ్ సంగతి, కోరుట్ల నియోజకవర్గంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీలు, నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీలు, మండలానికి వంద, మున్సిపాలిటీకి వంద. మీ టార్గెట్ ఐదు వందలు కానీ ఏడు వందలు, ఆరు వందలు, ఖచ్చితంగా ఆరు వందలు వస్తుంది కదా. జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మాకెందుకు వస్తుందా లేదా?
జగిత్యాల నియోజకవర్గం నాలుగు మండలాలు, ఐదు మండలాలు, రెండు మున్సిపాలిటీలు, ఆరు అంటే జిల్లా కేంద్రం. మీరు కూడా ఖచ్చితంగా మండలానికి వంద చొప్పున ముఖ్యమైన నాయకులు ఒక్కసారి అందరికి ఫోన్ చేసి ఫోన్ చేసుకోవాలి. తర్వాత అవసరమైతే టెలికాన్ఫరెన్స్ ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేయాలి. రేపటి మీటింగ్ మాత్రం ఎవ్వరు ఒక ఐదు వందలు అన్న కాడ ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు రావాలి, కానీ నాలుగు వందలు మాత్రం రావద్దు, దయచేసి చెప్తున్నాను బాధ్యతగా. ఇప్పుడు మనం పిలుచుకొని మాట్లాడుకునేది అందుకోసమే కదా. ఏ ఊరికి కావాలి పది మంది తయారైనా ఇంకెక్కడ పది మంది లేదా? పది మంది లేదా? పది మంది ఎందుకు లేరయ్యా? మనం సభ్యత్వం చేసినాడు ఒక్కొక్క ఊరికి మూడు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు సభ్యత్వం చేసినాం. అలా ముఖ్యమైన వాళ్ళు మీరు పది మందిలో ఇరవై మందిలో ఏరుకొని తప్పకుండా మీటింగ్ రావాలి. కాబట్టి మన టార్గెట్ పదిహేను వందలు, రెండు వేల మంది మనం అక్కడ ఉంటున్నాం. ఓకేనా? రెండు వేల మంది జగిత్యాల జిల్లా పక్షాన వీళ్ళెవరో కొడుతున్నారు, రెండు వేల మంది రెండు వేల మంది మనము ఇరవై మూడో తారీఖు కరీంనగర్ మీటింగ్ లో ఉంటాం. పది గంటలకు మీ కన్వెన్షన్ ఏది బైపాస్ రోడ్ లో ఉంటది. ఇక దయచేసి కొంతమంది ఇక్కడనే ఎల్లుడే పదకొండు గంటలకు వెళ్ళినాను, ఏం లాభం అవుతుంది కదా? మీటింగ్ పోనే పడుతుంది, ఎట్లయినా అయ్యే యాత్ర కానే పట్టే. అందుకే వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా సమయం ఎక్కడో అక్కడ ఇక ఓసారి ఏమైందంటే ఒక బండి పెట్టుకుంటాం అనుకో, అందరి పోతున్నారు. ఆ బండి పది మంది పడితే ఎనిమిది మంది వచ్చి కూర్చుంటారు, ఇంకో ఇద్దరు రారుగా. వాళ్ళ కోసం చూసి చూసి అలాగే వీళ్ళు పదకొండు అవుతుంది కాదా? అట్లా చేయకుండ్రి దయచేసి. సమయం అనుకుంటే సమయంతో కరెక్ట్ మీటింగ్ అంతే, అందరం ఒకక్కడ జమ అయితే నిజంగా కూడా ఆ ఉత్సాహమే వేరు. రేపు ఆడికి పోయాల్సిన ఇంకా జోస్ వేరు కదా, ఫుల్ పెరుగుతుంది జోస్, అమ్మ మన కథ గిట్లు అని ఉంటుంది. కాబట్టి సమయానుకూలంగా మీటింగ్ రాంది. ఇంకొక మాట ఏంటంటే రేపు పెట్టబోయే మీటింగ్ రేపు పెట్టడానికి కేటీఆర్ గారు చెప్తారు, కానీ వరంగల్లో ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు జరిగేటువంటి మహాసభ, పెద్ద సార్ వస్తారు కదా, కేసీఆర్ గారు వస్తారు కదా, ఆ సభకు మనం జిల్లా సన్నాహక సభ ఎట్లయితే పెట్టుకున్నామో ఉమ్మడి జిల్లా సన్నాహక సభకు మన కేటీఆర్ గారు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మన అందరినీ సిద్ధం చేయడం కోసం రేపు వస్తున్నారు. ఆ టార్గెట్ కూడా బాగానే ఉంటది. మొన్ననే ఒక మాట అయితే చెప్తున్నారు, మనకి పెద్ద ఎక్కువ టార్గెట్ లేదు, మూడు మూడు వేలు నాలుగు వేలు ఉన్నట్టున్నది ఒక్కొక్క నియోజకవర్గానికి, maximum five thousand. Five thousand పెద్ద ఇబ్బంది వాడు ఎక్కడిది?
ఒక గ్రేట్ ముచ్చట చెప్తున్నా నేను, మా వాళ్ళు ఈయనే ఉన్నారు. పెద్దపల్లి మీటింగ్ ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల్లో సంవత్సరం ముందు సార్ పెట్టినప్పుడు కలెక్టరేట్ భవనం ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినప్పుడు మాకు అటుదిక్కు ఒకటే మండలం, ఐదు ఆరు మండలాలు ఇటు వస్తే ఒక మండలం. మా టార్గెట్ ఎంత తెలుసా? పన్నెండు వేలు. ధర్మారం మండలం పన్నెండు వేలు, పన్నెండు వేలు ఒక మండలం నుంచి పోయి రావాలేదా? పక్క పన్నెండు వేలు అంటే పన్నెండు వేలు వేలు. నియోజకవర్గానికి ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు అంటే అబ్బా అన్నది కాదు. మనం పట్టుబడితే ఖచ్చితంగా చేయాలనుకుంటే ప్రజలకు ఆ ఇష్టం ఉన్నది. మీరు కొంచెం ఏర్పాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా వేల వేలు తరలించి మనం మన కెపాసిటీ ఎంత తెలుసా? కేసీఆర్ గారి కెపాసిటీ ఎంత అంటే నాకు తెలుసు, ముప్పై ఐదు లక్షల మందితోటి మీటింగ్ పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. దేశంలోనే ఇంత పెద్ద లక్షల సంఖ్యలో మంది అంటే జనాన్ని పిలిచి మీటింగ్ పెట్టినటువంటి పార్టీలు ఈ దేశం లెక్కలేదు. అది కేసీఆర్ గారికి మాత్రమే సాధ్యమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. రేపటి ఇరవై ఏడు ఏప్రిల్ మీటింగ్ కూడా మనం మరి రేపు పోయాచిన తర్వాత దానికోసం కూడా ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పెద్ద సంఖ్యలో ఒక మాట చెప్పంగానే మరి కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి నమస్కరిస్తూ జై తెలంగాణ.